తెలంగాణ రాష్ట్రంలోనే ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఏడుపాయల వనదుర్గామాత ఆలయం. ఈ నెల ఆషాఢ మాసం సందర్భంగా మూడవ ఆదివారం అమ్మవారిని ఫలంబరి మాతగా అలంకరించారు. ఫలంబరి మాతగా భక్తులకు దర్శనమిస్తున్నారు. వివిధ రకాల పండ్లతో అమ్మవారిని అలంకరించారు అర్చకులు. ఉదయం నుండి అమ్మవారికి పాలాభిషేకం, అర్చన కార్యక్రమాల అనంతరం పండ్లతో అలంకరించారు. అమ్మవారిని ఆషాఢమాసం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. కోరికలు తీర్చే కల్పవల్లిగా పేరుగాంచిన వనదుర్గామాత అమ్మవారికి వివిధ ప్రాంతాల నుండి, హైదరాబాద్, మహారాష్ట్ర, కర్ణాటక వివిధ ప్రాంతాల నుండి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. భక్తులకు అనుగుణంగా అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేయడం జరిగిందని చైర్మన్ బాలాగౌడ్ తెలిపారు.
నమస్తుమం దుర్గా నమస్తు వన దుర్గా నమస్తుమం దేవీ నమస్తు వన దేవీ నమస్తుమం కాలానీత్య జోడమంగోహి మంగళం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తేస్తు రుద్రరూపేభ్యః. వనదుర్గా భవానీ దేవ్యై నమో నమః. ఆనంద కర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. వనదుర్గా భవానీ మాతా కీ జై. భూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. శ్రీ ఏడుపాయల వనదుర్గా భవానీ దేవస్థానం తెలంగాణ రాష్ట్రంలోనే ఎంతో ప్రసిద్ధమైనటువంటి క్షేత్రము ఏడుపాయలు. ఇక్కడ వనదుర్గా అమ్మవారు స్వయంభూగా వెలిసినటువంటి తల్లి. మరి ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని మూడవ ఆదివారము ఈరోజు విశేషంగా అమ్మవారికి అనేక ఫలాలతో అలంకరించడం జరిగింది. సర్వవాంఛా ఫల ప్రదాయిని అమ్మవారు. ఫలము అంటే కోరిక. ఈ యొక్క ఫలాలను సమర్పించడం వల్ల అమ్మవారికి అనేకమైనటువంటి అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం కలిగి మనము ఎల్లవేళలా సుఖ సంతోషాలతో ఉంటాము. ఈ యొక్క అలంకరణలో ఉన్నటువంటి అమ్మవారిని దర్శించుకోవడం వల్ల ముఖ్యంగా సంతానం లేని వారికి సంతాన సౌఖ్యం కలుగుతుంది. అదేవిధంగా మనము ధర్మానికి లోబడే సకల కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఉదయం నుండే కూడా భక్తుల రద్దీ అధికంగా ఉంది. మరి తెలంగాణ రాష్ట్రం నుండే కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఈ యొక్క వనదుర్గా అమ్మవారు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లి. ఈ యొక్క ఫల అలంకరణలో ఉన్నటువంటి అమ్మవారిని దర్శించుకోవడం వల్ల అనేకమైనటువంటి సమస్త కోరికలు నెరవేరుతాయి. వనదుర్గా మాతాకి జై.